గర్భిణీ స్త్రీలు ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే అంశంపై లోకల్18 ప్రత్యేక కథనం.
ఏరియా హాస్పిటల్ వేములవాడ అందు పిల్లల డాక్టర్ సంతోష్ చారి మాట్లాడుతున్నాను.
లేడీస్ అట్లా క్యారీ ఉన్న సమయంలో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే, అంటే మీరు అన్నట్టు పసిరికలకు సంబంధించిన వ్యాధులు జర్నీ అయిన తర్వాత వెంటనే బయటపడడానికి జరుగుతుంది. ఎట్లాంటివి తీసుకుంటే ఫుడ్ కానీ, ఎట్లాంటి నియమాలు, ఎక్సర్సైజ్ కానీ, వామప్ ఎట్లా సూచన?
తల్లి గర్భంతో ఉన్న వాళ్ళు ఎక్కువగా 7-8 లాస్ట్ 3 మంత్స్లోనే బేబీ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో తల్లి పౌష్టికాహారం తీసుకోవడము, ఫ్రూట్స్ అవి ఎక్కువ తీసుకోవడం వల్ల తల్లి బిడ్డకి ఇద్దరికి ఆరోగ్యంగా ఉంటుంది. రక్తహీనత కూడా ఏం లేకుండా ఉంటుంది.
అంటే మెయిన్గా మహిళల్లో ఎక్కువ శాతం రక్తహీనత అనేది ఉంటుంది. రక్తహీనత అధిగమించాలంటే ఏం చేస్తే దానికి సంబంధించి?
ఐరన్ అధికంగా ఉన్న పదార్థాలను తీసుకోవడం వల్ల రక్తహీనత అధిగమించవచ్చు. అది ఐరన్ ఎక్కువగా ఉండే ఏంటి అంటే ఆకుకూరలు, ఖర్జూరము, రాగులు, చిరుధాన్యాలు, వాటిలో ఐరన్ అధికంగా ఉంటుంది. బెల్లము, వీటి వల్ల ఇంటి దగ్గరే మనము రక్తహీనతను రాకుండా చూసుకోవచ్చు.
వేములవాడ ఏరియా ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.